అందరికీ నమస్తే అండి. సో ఈ మధ్యలో చాలా మంది పేషెంట్స్ నా వీడియోస్ లేదా నా ఇంటర్వ్యూస్ చూసి సెలూన్ షాప్లో ఇలా చేయించుకున్నానని చెప్పి అందరూ ఒక్కొక్కరు బయటకు వస్తున్నారనమాట. సో దాని గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. సో కొంతమంది పేషెంట్స్ అందరూ మెడ నొప్పి కానీ, లేదంటే నేను ఇంతకుముందు ఇలా చేయించుకున్నాను సార్, వేరే చోట ఇక్కడ చేయించుకున్నాను, తర్వాత కొన్ని మంత్స్ తర్వాత నాకు మెడ నొప్పి వచ్చింది, తర్వాత డిస్క్ ప్రాబ్లమ్స్, డిస్క్ బల్జెస్ వచ్చినాయని చాలా మంది చెప్తున్నారు అనమాట. ఈ మధ్య అందరు పేషెంట్స్ ఓపీ అందరూ అదే క్వశ్చన్ చాలా మంది అడుగుతున్నారు. సో దాని గురించి నేను చెప్తాను. సో నేను చెప్పేది ఏంటంటే అండి, అందరికీ ఇబ్బంది రావాలని లేదు. సో అలా అని చెప్పి ఎవరికి వస్తుంది ఎవరికి రాదని కూడా మనం చెప్పలేము అనమాట. సో నేను చెప్పేది జనరల్ గా మీరు దేనికి వెళ్తున్నాము అక్కడికి, లేదంటే ఒక సెలూన్ షాప్ అనుకోండి, లేదంటే ఇంకా ఏదైనా కానీ. సో వెళ్తున్నాము, హెయిర్ కట్ చేయించుకున్నాము, ఫేషియల్ చేయించుకున్నాము, మనం వచ్చేసాము, ఇంకా అది అంతవరకు మీరు లిమిట్ చేసుకుంటే మనకి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. నేను ఏదో సెలూన్ షాప్ వాళ్ళు అంటున్నానని కాదండి, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. కానీ మీరు ఈ యొక్క పని ఏదైతే ఉందో మీరు జస్ట్ వాళ్ళని చెప్పండి, లేదంటే మీరే కొంతమంది వాళ్ళే అడుగుతున్నారండి మాకు, మేము అందుకే చేయాల్సి వస్తుందని కొంతమంది చెప్తున్నారు. సో నేను చెప్పేది అదే, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. సో మీకు గనక మెడ నొప్పితో కానీ, లేదంటే చెయ్యి లాగుతున్నట్టు కానీ, చెయ్యి తిమ్మిర్లు కానివ్వండి, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో బెటర్ మీరు గనక ఇలాంటి ఫేస్ చేస్తే ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత వాళ్ళ ఒపీనియన్ తీసుకోండి, వాళ్ళు ఏం చెప్తున్నారు వినండి. ఏ ప్రాబ్లం లేదంటే అంతకన్నా మంచి విషయం ఏముంది. సో మీకు ఒక క్లారిటీ వచ్చిన తర్వాత కొన్ని బేసిక్ ఎక్సర్సైజ్ కానీ అలా చేసుకుంటూ మీ ప్రాబ్లమ్ తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. అలా కాకుండా మొత్తం ఏం కాదులే, నాకు నాకేమైంది, నేనంత బాగా హెల్దీగానే ఉన్నా, చిన్న చిన్న పట్టించుకోకూడదు అని చెప్పి చిన్న తప్పుని అలా వదిలేసేసారంటే తర్వాత అది పెద్ద తప్పుగా మారే అవకాశం ఉంటుంది. సో బెటర్ జాగ్రత్తగా ఉండడానికి ట్రై చేయండి. Thank you.